పేరు శ్రీనివాస్ జియాలజిస్ట్ అండి. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా చోడవరం మండలం సేమలాపల్లి అనే విలేజ్కి వచ్చాము. రాజుగారి పేరు అచ్యుతరామరాజు గారు ల్యాండ్కి సర్వేకి వచ్చి ఇదివరకు ఆయనకు ఒక ఫిఫ్టీన్ ఏకర్స్లో సర్వే చేసి ఒక మూడు పాయింట్స్ వరకు రికమెండ్ చేసామండి.
అచ్యుతరామరాజు.
ఆ మూడు పాయింట్స్ కూడా మనం చెప్పిన విధంగా మనం ఏ విధంగా అయితే ఈల్డింగ్ ఇచ్చామో ఆ విధంగా రావడం జరిగింది. తదనుగుణంగా మళ్ళీ కూడా ఆయనకి సర్వేకి అవసరమయ్యి బోర్వెల్స్ అవసరమయ్యి మళ్ళీ మనల్ని పిలుచుకున్నారు. ఇక్కడ జియలాజికల్గా ఇక్కడికి వచ్చేసి ఏంటంటే ఈస్టర్న్ ఘాట్ మొబైల్ బెల్ట్లో మనకి khondalites, weathered khondalites followed by granite gneisses అండి. ఇక్కడ రీఛార్జ్ కండిషన్స్ అనేవి తక్కువగా ఉండడం వలన యాక్ఫర్ జోన్స్ అనేవి పూర్గా ఉన్నాయండి. అందువలన ఏంటంటే కొద్దిగా మీగర్ ఈల్డ్స్ అంటే వన్ అండ్ హాఫ్ అవకాశం ఉన్నాయండి. ఈ పన్నెండు ఎకరాల్లో కూడా ఒక ఆరు పాయింట్స్ వరకు చూసాము, రావడానికి అవకాశం ఉంది. Thank you అండి రాజుగారు, మమ్మల్ని నమ్మి మళ్ళీ కూడా మమ్మల్ని సర్వేకి పిలుచుకున్నారు. మీ మాటలో కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటున్నాం, మీ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తారని ఆశిస్తున్నాం.
అదే డిప్యూటీ డైరెక్టర్ సిఫార్సు మేరకు ఆర్కేఎం రాజు గారు సిఫార్సు మేరకు శ్రీనివాస్ గారిని పిలవడం జరిగింది.
ఆర్కేఎం రాజు గారు,
వచ్చి మా పన్నెండు ఎకరాల్లో చూశారు, మూడు పాయింట్లు అవి బాగానే ఆయన చెప్పినట్టుగానే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వేరే చోట పన్నెండు ఎకరాల్లో తీసుకొచ్చి చూపించాం, ఆరు పాయింట్లు చెప్పారు. అందులో మంచి మూడు పాయింట్లు కోసిన తర్వాత చూడాలి, బాగా వస్తాయని అనుకుంటున్నాం.
Thank you. Survey చేసి ఇచ్చిన బోర్వెల్ మూడు బోర్లు ఇది ఒకటండి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావడం జరిగింది. డెప్త్ టూ ఫిఫ్టీ ఫీట్ వరకు తీశారండి. Casing one forty to one fifty feet వేశారండి. మనం ఆల్రెడీ రెఫర్ చేసినట్టు మూడు బోర్లు డెలివరీ కూడా ఇక్కడ ముందుకు వస్తుంది, చూద్దాం ఒకసారి.